మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. దినక్రమాన శాంతి గుణంబులు దీనులకిచ్చు చుందును. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. భూలోకమంతటికి సువార్త పోవుటకిండియ ప్రధానము. పైలోకంబు నుండి వచ్చిన బైబిలు మిషనును ఎత్తి చూపుము. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. బైబిలు మిషనును నేను బయలుపరచిన సంగతి నమ్మని వారు ప్రాబల్యాబోధలు విని నన్ను ప్రార్థన చేసి కనుగొనరాదా. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను.
క్రొత్త విషయములు లేనిదెయి క్రొత్త మిషను ఎందుకు రావలెను? క్రొత్త విరాగాన్ని మిషనులు గొప్పగా పెరిగి మేఘం బెక్కును. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. అందరికీ కనబడి మాట్లాడుదుననుటయే ఈ మిషను విశ్వాసము. కొందరి బోధలు వేరుగనుండును, అందుకే మాటలాడను నేను. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. జనక సుతాత్మలను త్రైకునికి సంస్తుతులు అని అనుకొనుము. అనుదినము నీ ఆత్మీయ జీవనము వృద్ధి అగును నమ్ముము. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. దినక్రమాన శాంతి గుణంబులు దీనులకిచ్చుచుందును. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను.
పాటలను మీకు వినిపించుచున్నారు. మరియు మద్రాస్ వాస్తవ్యులైన శ్రీ వైపి జడ్సన్ గారి సంగీత దర్శకత్వమున ఈ పాటలు జాయ్ స్టూడియోలో రికార్డు చేయబడినవి. ఈ క్యాసెట్లోని పాటలు దొరుకు స్థలము Reverend G Samuel, President, Bible Mission Office, Bethel గృహము, రైలుపేట, గుంటూరు. ఇక ఈ క్యాసెట్లోని పాటలను విందము.
మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ. మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ.
రక్షించుటకై పాట్లొందు తండ్రికి మంగళార్చ. మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ. యేసు క్రీస్తై వచ్చి ఇలా మానవుల మధ్య వాసంబు చేసిన పరమాదేవునికి మంగళార్చ. మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ. నరులకు తండ్రిగా పరరక్ష పుత్రుడుగా పరిశుద్ధాత్ముండుగా బయలైన దేవునికి మంగళార్చ. మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ.